ఖమ్మం జిల్లా కొత్తగూడెం అశ్వారావుపేట పట్టణంలో గల అంబేద్కర్ నగర్ లో సిసి రోడ్లకు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ వాసులు గత ప్రభుత్వంలో ఊరు మాబడి కార్యక్రమంలో సుమారు 13 లక్షల రూపాయలు శాంక్షన్ అయితే సబ్ కాంట్రాక్టర్ కి పనులు అప్పచెప్పి 90% బిల్లులు చేసుకున్నారని, ఒక్క పని కూడా చేయలేదని, వాటర్ ట్యాంక్, విద్యుత్ అనేక సమస్యలకు నిలయంగా మారిందని, 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఉన్న స్కూల్ అభివృద్ధి పనులకు నోచుకోలేదని ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అంబేద్కర్ కాలనీ వాసులు తెలియజేశారు. ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అన్ని సమీక్షించి వెంటనే ఈ పనులపై చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు.
మరమ్మతులకి 3,71,000 శాంక్షన్ అయినట్టు తీసుకున్నారు. బిల్లు చేసేసుకున్నారు, ఆల్రెడీ ఉంది.
బిల్లు చేశారు. దాన్ని బిల్లు ఇచ్చారు, తీసుకున్నాం. ఏం చెప్పాలంటే మా దగ్గర ప్రూఫ్ ఉండాలని ప్రూఫ్ తీసుకున్నాం మొత్తం సార్ దగ్గర.
ఇప్పుడు మాట్లాడాలంటే మాట వరకు మాట్లాడలేము కదా సార్, ఏదైనా ఉండాలి కదా, డాక్యుమెంట్ ఉండకుండా మాట్లాడితే ఎలా?
చెప్పలేం కదా ప్రూఫ్ అందుకే 4 రోజులు తిరిగితే ప్రూఫ్ ఇచ్చారు ఆయన తీసుకున్నాం.
అది కూడా సార్ అవే సార్, ఆ గళ్ళలతో వెళ్తారు సార్ ఆడపిల్లల లోపలికి.
వాటర్ బయట లోన్ నుంచి వాటర్ వస్తుంది. స్కూలు దీంట్లో మనబడి మనకాలంలో అప్పుడు ఓపెన్ చేశారు కదా సార్, అమౌంట్ వచ్చింది
రైట్. మీకు మన ఊరు మన బడి కార్యక్రమం ఏంటంటే మొన్ననే ట్రాన్స్ఫర్ చేశారు అమౌంట్.
అటెల్.
అవును.
అది కొద్ది రోజుల్లో మీకు వస్తుంది. మన ఊరు మన స్టేట్ వైడ్ పాలసీలో ఉంది.
పిల్లలు నిల్చోటా కూడా స్కూల్కి అసలు ప్లేస్ లేదు.
వర్క్ కావాలి, వర్క్ కంప్లీట్.
మొత్తం
అవకోకుండా బిల్లు అయిపోయింది సార్, అవకోకుండా బిల్లు అయిపోయింది.
అమ్మా పనే కాలేదు.
కరెంటు
30 lakhs దాకా బిల్ అయిపోయింది, పని చేయలేదు. కరెంట్ పని కూడా బిల్ ఇచ్చారంట, కరెంట్ పని అవ్వలేదు. అన్నీ ఇచ్చారు, అమౌంట్ ఇచ్చారు కానీ పని జరగలేదు. అదే మనబడి మనకు ఇచ్చారు సార్. మనబడి డబ్బులు ఇచ్చిన బిల్లు ఇచ్చారు. సార్ నడితేనేమో మాకు సంబంధం లేదు, ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిందని సార్ చెప్తున్నారు. ఎవరు నమ్మే పరిస్థితి? పిల్లలు నిలబడతాగా, పిల్లలు నిలబడతాగా మాకు ప్లేస్ లేదు.
నా పేరు నూనె హనుమంతరావు, నా దొంతికుంట అంబేద్కర్ నగర్ అంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలోనే ఉన్న దొంతికుంట గ్రామంలోని మేము ఇప్పుడు ఉన్నాం. ఇది మన ఊరి మనబడి కార్యక్రమంలోని అప్పుడే కలెక్టర్ గారు మనకి దీన్ని శాంక్షన్ చేశారు. అయితే స్కూల్ బాగుపడాలి, విద్యా వ్యవస్థ బాగుపడాలనే ఉద్దేశంతో చేస్తే ఇక్కడి కాంట్రాక్టర్ కొక్కు పందు అది పందుల వాళ్ళకే దీనికి బొక్కేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే బిల్లుకు కట్టాల్సిందో దానికి కావాల్సిన వసతులు ఏమన్నాయో దాన్ని నిర్లక్ష్యం చేశారు. కరెంటుకి రావాల్సిన లక్ష చిల్లర అమౌంట్ని కూడా వాళ్ళు అరకొరగా పనిచేశారు. దాంతో ఇక్కడ పనిచేసినప్పుడు ఈ వెనకాల చూస్తున్న మీ చెరువులా కనపడుతుంది, చెరువు కాదండి ఇది, స్కూల్లో నించున్న నీరు. కాంట్రాక్టర్ మీ అడుగు ఏమండి, స్కూల్లో ఆ నీరు నిలవకోకుండా ఉండాలి, మట్టి తీయొద్దంటే ఆ మట్టి తీసుకెళ్ళి గోడ పక్కన పోసి అక్కడి నుంచి అమ్మేసిండు. అంటే చేతులు మారుతున్నాయి. అంటే దళిత వాళ్ళ ఏ విధంగా ఉంది అంటే కాంట్రాక్టర్లో ఈ స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు కూడా నిర్లక్ష్యం ఏంటంటే బిల్లులు శాంక్షన్ చేశారు తప్పనిచ్చి డబ్బులు తీసుకొని ఆ కమిషన్లు తీసుకుని తప్పనిచ్చి ఇక్కడ పిల్లలకి స్కూల్కి ఏ విధంగా ఉందో మీకు కనపడుతుంది.
ఈత కొడుతున్న చెరువులో
నీరు లేదు, మంచినీళ్ళు తాగడానికి ట్యాంక్ కూడా బాగోలేదు, దాంతోపాటుగా టాయిలెట్లు లేవు, మంచినీరు లేదు, కరెంటు లేదు, కూర్చోవడానికి కనీసం ఆ కరెంటు మీటర్ దగ్గర చూస్తా ఉంటే మనకి అక్కడ వర్షం పడతా ఉంది.
గొడుగేసుకో.
అంటే మన ఊరి మనబడి కార్యక్రమంలో అధికారులు ఏ విధంగా నిర్లక్ష్యం చేశారు, దాంతో కాంట్రాక్టర్లు ఏ విధంగా దీన్ని మింగేసి దీన్ని చాలా అంటే బాగా అనమాట, దాన్ని చెప్పడానికి మాకు లేదు, అంత క్షీణభిత్తులు చేశారు. అంటే దళిత వాళ్ళంటే చిన్నచూపు చూస్తారు. దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, కానీ ఆయన కూడా పట్టించుకొని ఈ దళిత వాడలోని స్కూల్ని ఉన్న ఇక్కడ చాలామంది విద్యా వ్యవస్థలు చదివి మా స్కూల్కి దందుకుంటకి ఇదే ఎక్కువగా మనకి చదువుకున్నారు. మేము కూడా ఇక్కడ చదువుకున్నాం, కానీ స్కూల్ని చాలా నిర్లక్ష్యం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా స్కూల్ని బాగు చేయాలని కోరుతున్నాం. దీంతో పాటుగా.
నా పేరు ములగిరి శివకుమార్. నేను ఈ స్కూల్లోనే 7th వరకు చదువుకున్నా. ఈ దొంతికుంట స్కూల్ దళితవాడలో ఉండటం వల్ల దీన్ని అభివృద్ధికి నోచుకోలేదు. సర్కారు నిధులు ఎటు మళ్ళీ ఇచ్చారో తెలీదు, కాంట్రాక్టులు అధికారులు కలిసి పక్కదారి పట్టించారో తెలీదు. ఈ రోజుకి దీంట్లో పవర్ సప్లై లేదు. 13 లక్షల అమౌంట్ శాంక్షన్ అయినా కానీ కరెంటుకు వర్త్ లేదు, మరుగుదొడ్లు నిర్మాణం లేదు. కాంట్రాక్టర్లు కలిసి అధికారులు కలిసి అమౌంట్ని పక్కదారి మళ్లించారు.
వాటర్ ట్యాంక్,
దళిత వాళ్ళు అభివృద్ధి లేదు. దళిత వాళ్ళ సర్కారు పరిస్థితి ఇది, సర్కారు పాఠశాల పరిస్థితి ఇది.
పిల్లలకు వాటర్ కూడా లేవు.
పిల్లలు ఆడుకోవడానికి లేదు, వాటర్ ట్యాంక్ సరీస్గా లేదు, కరెంటు సరీస్గా లేదు. ఒక 50 మంది పిల్లలు ఈ స్టిల్ ఈరోజు చదువుతున్నారు, పవర్ సప్లై లేదు. రేపొద్దున ఏదన్నా వాళ్ళకైతే పరిస్థితి ఏంటి? ఇన్ని తప్పులు పెట్టుకొని కూడా మేము నిలదీసి అడిగినా కానీ సర్కారు నుంచి ఎటువంటి సమాధానం లేదు, కాంట్రాక్ట్ సమాధానం చెప్పడం లేదు.